ఓకే, నా పేరు చిన్న, నేను వచ్చి మెకానిక్ చేస్తున్నా, ఒంగోలు మాది. నేను ప్రయోగాలు చేయడానికి వచ్చేవాడిని. ఓహో, ఇదేదో మనం వాడాలి కదా అని ఈ i slim నేను రకరకాల ప్రొడక్ట్లు ఎన్నో వాడాను. ఎందులో నాకు రిజల్ట్లు కానరాలేదు. ఈ ప్రొడక్ట్ మన కంపెనీ కదా, మనం వాడకపోతే ఎట్లా అని నేను వాడాను. ఎలా వాడానంటే లాక్డౌన్లో నేను ఇంటికాడ ఉండి ఒక 3 నుంచి 6 నెలలు వాడాను. ఫస్ట్ మా మిస్సెస్ అందరూ ఏందయ్యా గురక తగ్గింది అన్నది, గురక తగ్గింది అన్నది, మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి, బ్యాక్ పెయిన్ తగ్గింది, ఇలా బాడీ స్కిన్ టోన్ మారిపోయింది. ఇలా బాడీలో ఒక్కొక్క ఆర్గాన్ మొత్తం మా తెలియకుండానే ఒక 10 years back ఎలా ఉన్నానో అంత మంచి ఎనర్జీ ఉంది. ఇంత మంచి ప్రొడక్ట్ నాకు ఇచ్చిన ఇండస్ట్రీ thanks చెప్పుకున్నాను. దాదాపుగా ఒకప్పుడు నేను 122 కేజీలు ఉండేవాడిని, ఇప్పుడు ఒక 88 కేజీలు, అంటే డబల్ అంకె నేను చూస్తాను. నేను ఇప్పుడు కళ్ళ కూడా అనుకోలేదు. ఇంత మంచి ప్రొడక్ట్ ఇచ్చిన ఇండస్ట్రీ thanks చెప్పుకుంటాను. Thank you very much madam.